కుమరం మదనయ్య, తలండి మల్లయ్య, తలండి శంకర్, సాగటి జగ్గయ్య, ఆత్రం శేఖర్, ఏనుక రమేష్, ఆత్రం సురేష్, ఆత్రం మాంతయ్య, లచ్చయ్య, మడి శంకర్, కొడిప శ్రీనివాస్, పాయక్క, కోర్తి మమత, తలండి లక్ష్మి, కోర్తి సడవరి, మడ లచ్చక్క, సడలి పద్మ, సడలి పద్మ, మడ భాగ్య, మడ లక్ష్మి, సాగటి లింగమూర్తి, సాగె రవి, సాగె మల్లేష్.
మండలంలో చిర్రకుంట గ్రామం, సారంగపల్లి గ్రామంలో ప్రచారం చేయడం జరిగింది. నిన్న వెంకటాపూరు, మామిడిగట్టు, ఆదిల్పేట, అదేవిధంగా పొన్నారం గ్రామాల్లో నిన్న ప్రచారం చేయడం జరిగింది. అద్భుతమైనటువంటి స్పందన ప్రజల్లో ఉంది. వాళ్ళు ఇక్కడ కూడా చాలా కుల సంఘాల వాళ్ళు కూడా తీర్మానాలు చేయడం జరిగింది. చాలా సంతోషం. ప్రజాస్పందన అద్భుతంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. మంచి మెజారిటీ మేము సాధిస్తామనేటటువంటి విశ్వాసం ఉంది. మేము గతంలో చాలా పనులు చేసినాం. రాబోయే రోజుల్లో మా మేనిఫెస్టో ద్వారా ఏం చేయబోతా ఉన్నాం చెప్తా ఉన్నాం. కాబట్టి ప్రజలు అద్భుతమైనటువంటి స్పందన ఉంది. అదేవిధంగా మళ్ళొక్కసారి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితే ఇంకా మంచి కార్యక్రమాలు జరుగుతాయనేటటువంటి విశ్వాసం కూడా ప్రజల్లో ఉంది. ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి 4 సంవత్సరాల 11 నెలలు ఇక్కడికి రాకుండా కేవలం ఈ నెల రోజుల కోసం సూట్ కేసులు పట్టుకొని వచ్చి లీడర్లను అర్రాస్ పాట వాడుకుంటా లక్షలకు లక్షలు, కోట్ల కోట్లు కుమ్మరిస్తూ లీడర్లను కొంటా ఉన్నాడు. లీడర్లను కొనొచ్చేమో కానీ ప్రజల్ని కొనలేరు అనేటటువంటి చైతన్యం డెఫినెట్గా ఈ ప్రాంతం చూపిస్తుంది అనేటటువంటి నమ్మకం ఉంది. ఖచ్చితంగా అలాంటి వ్యక్తికి తగిన బుద్ధి ఈ ప్రాంత ప్రజలు చెప్తారు.